Andhra Pradesh tourism development corporation Visakha, Vizianagaram, శ్రీకాకుళానికి సంబంధించిన డివిజనల్ కార్యాలయం విశాఖపట్నంలో ఉంది. ఆ విశాఖపట్నంలో ఒక లేడీ అధికారిని ఒక అధికారిని ఒక లేడీ అధికారిని మొత్తం తానే చక్రం తిప్పుతూ ఉంది. తనకు అధికారం లేకపోయినా కూడా ఇరవై తొమ్మిది మందిని బదిలీ చేసేసింది డివిజన్లో. తన ఫైల్స్ రెడీ చేయకుండానే అక్కడ ఒట్టి మొత్తానికి కాంట్రాక్ట్లు ఇచ్చేస్తుంది. ఏం జరగాలి అన్న ఆమె కనుసన్నలోనే జరగాలి. మొత్తం ఏకఛత్రాధిపత్యాన్ని సాధిస్తూ ఉంది. ఉన్నతాధికారులు కూడా తల పట్టుకొని కూర్చుంటున్నారు. అంత దారుణంగా ఆమె వ్యవహార శైలి, అధికారాన్ని చలాయిస్తూ ఉంది. ఇదంతా రాసుకుంటూ పోయింది ఎవరనుకున్నారు? ఏ తెలుగుదేశం పార్టీ పత్రికలో, టీవీ ఛానల్లో కాదు, జగన్మోహన్ రెడ్డి గారి సొంత పత్రిక సాక్షి. అవును, మీరు విన్నది నిజమే. ఇప్పుడు ఒక అధికారిని అవన్నీ చేస్తున్నారంటే తప్పెవరిది? బదిలీ లేకుండా, పవర్ లేకుండా ఇరవై తొమ్మిది మందిని బదిలీ చేశారు అంటే తప్పెవరిది? ఎవరు బాధ్యులు? ఆమెకు అన్ని పవర్స్ ఎవరిచ్చారు? ఎవరి అండ చూసుకుని ఆమె అవన్నీ చేస్తూ ఉంది? ప్రభుత్వంలో ఎవరోగా, మరి మొత్తం మీద ప్రభుత్వంలో భాగమేమో ఆమె కూడా. మరి జగన్ సర్కార్ని వాస్తవానికి సొంత పత్రికనే భలే టార్గెట్ చేసింది. దీనికి కారణం ఏంటన్న విషయం నిజంగానే కాసింత లోతుగా పరిశీలన చేయాలి. వాళ్ళు రాసుకుంటూ వచ్చింది ఏం తెలుసా? వాళ్ళ కథనం చూడండి. రాణి తలుచుకుంటే దెబ్బలకు కొదవ, అదేంటి రాజు తలుచుకుంటే కదా అనాలి. అవును, ఇక్కడ రానే పవర్ఫుల్. కానీ ట్విస్ట్ ఏంటంటే ఆ రాణికి పవర్స్ లేవు, కానీ ఆమెదే ఏకఛత్రాధిపత్యం. A P tourism development corporation Visakha division పరిధిలో ఉప్పు పప్పు కొనే దగ్గర నుంచి సాగర్ జలాల్లో విహరించే వరకు అంత ఆమె కనుసన్నల్లోనే సాగుతోంది. ఆమె ఆగడాలు ఇంకాస్త శృతిమించి ఎలాంటి అధికారాలు లేకపోయినా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లకుండా ఏకంగా ఇరవై తొమ్మిది మంది సిబ్బందిని డివిజన్ పరిధి పరిధిలో బదిలీ చేసేసింది. ఇలా ప్రతి విషయంలోనూ మేడం చేస్తున్న అతిపై పర్యాటక సిబ్బంది ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినట్లుగా సమాచారం. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లా పరిధిలో ఏపీటీడీసీ డివిజన్ కార్యాలయం విశాఖపట్నంలో ఉంది. అక్కడ నుంచే డివిజన్ స్థాయి అధికారులు కార్యకలాపాలను పర్యవేక్షిస్తూ ఉంటారు. ఈ విభాగంలోనే దిగువ స్థాయి నుంచి ఎదిగి డివిజన్ స్థాయి అధికారిగా బాధ్యతలు నిర్వహిస్తున్న ఓ మహిళ చేస్తున్న పెత్తనం పర్యాటక శాఖలో కలకలం రేపుతోంది. నేనే మోనార్క్ అనే రీతిలో సాగిస్తున్న కార్యకలాపాలు పర్యాటక శాఖ ఉన్నతాధికారులకు సైతం ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నాయి. ఆ మహిళా అధికారికి ఎలాంటి అధికారులు లేకపోయినా ఇటీవల ఏకంగా ఇరవై తొమ్మిది మంది ఉద్యోగులను వివిధ ప్రాంతాలకు బదిలీ చేసేశారు. తనకు నచ్చిన వారిని తన కోటరీగా ఏర్పాటు చేసుకునేలా ఈ బదిలీలు సాగించేశారు.
ఈ విషయమై ఉన్నతాధికారులకు ఏమాత్రం సమాచారం లేకుండా తనకు అధికారాలు లేకపోయినా చేయప చేయడం పైన ఆంధ్రప్రదేశ్ టూరిస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో చర్చనీయాంశమైంది. తమని అకారణంగా అధికారాలు లేని ఓ అధికారి బదిలీ చేయడంపై పర్యాటక సిబ్బంది విజయవాడలోని ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినట్లుగా సమాచారం. ఆంధ్రప్రదేశ్ టూరిస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో చేరినప్పటి నుంచి ఆ మహిళా అధికారి అదే దూకుడును ప్రదర్శిస్తున్నారు. డీవీఎంలు ఎందరొచ్చినా ఆమెదే సామ్రాజ్యమంతా అన్నట్లుగా వ్యవహారం నడుస్తూ ఉంది. టూరిజం శాఖ ఆధ్వర్యంలో నడిచే హరిత హోటళ్లు, రెస్టారెంట్లకు అవసరమయ్యే నిత్యావసరాలు, సబ్బులు, ఇతర సామాగ్రి ఏం కొనాలన్నా ఆమె కనుసైగ చేయనిదే ఫైల్ కదలదు. ఎవరికి టెండర్లు ఇవ్వాలి, ఎంత ఇండెంట్ ఇండెంట్ ఇవ్వాలి, టెండర్లు కావాలంటే ఎంత పర్సంటేజ్ ఫిక్స్ చేయాలి, ప్రతిదీ ఆ మహారాణి చేతుల్లోనే సాగుతూ ఉందట. ఋషికొండ సమీపంలోని ఓ బీచ్ను నెల రోజుల కిందట పర్యాటక శాఖ ఉన్నతాధికారులు పరిశీలన చేయగా అక్కడ సర్ఫింగ్ యాక్టివిటీ నిర్వహిస్తుండడాన్ని గుర్తించారు. ఎవరు అనుమతులు ఇచ్చారని నిర్వాహకులను ప్రశ్నించగా ఆ మహిళా అధికారి తమకు పర్మిషన్ ఇచ్చారని సమాధానం ఇవ్వడంతో అనుమానం కలిగింది. సర్ఫింగ్ యాక్టివిటీతో ఆంధ్రప్రదేశ్ టూరిస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు ఎంత ఆదాయం వస్తుందో చూద్దామని భావించిన అధికారులు దానికి సంబంధించిన ఫైల్ కనిపించకపోవడంతో ఆమెను అడిగినట్లుగా సమాచారం. వాళ్ళకు అనుమతి ఇవ్వలేదని చెప్పడంతో కంగుతిన్న అధికారులు సర్ఫింగ్ నిర్వాహకులతో పాటు ఆమెను కూడా విచారించారు. ఆమె అనుమతితోనే నిర్వహిస్తున్నట్లు ఈ విచారణలో తేలినట్లుగా సమాచారం. అయినా ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు లేవు. ఇలా ప్రతి విషయంలోనూ తానే అంతా అన్నట్లుగా వ్యవహరిస్తూ ఆంధ్రప్రదేశ్ టూరిస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్పై పెత్తనం చెలాయిస్తున్న మహిళా అధికారి అక్రమాలపై విజయవాడలో వరుస ఫిర్యాదులు అందుతున్నాయట. జగన్మోహన్ రెడ్డి గారి సొంత పత్రిక తన ప్రభుత్వంలో అధికారాలు లేకుండా చక్రం తిప్పుతున్న ఒక మహిళ, అధికారాలు లేకుండా ఇరవై తొమ్మిది మందిని బదిలీ చేసిన ఒక మహిళ, కనీసం ఫైల్స్గానే రెడీ చేయకుండా వేరే కాంట్రాక్టులు ఎవరికో ఇచ్చేసిన మహిళ, ఎవ ఎవరెవరి దగ్గర ఎంత కమిషన్లు తీసుకోవాలో రేట్లు ఫిక్స్ చేసి వసూలు చేస్తున్న ఒక మహిళ, ఆ మహిళను ఎవరూ ఏమీ చేయలేకున్నారని చెప్పి జగన్ సర్కార్ సొంత పత్రికే కథనాలు రాసింది. అంటే ఎవరా మహిళ, ఏమా కథ, ఆమె వెనక ఎవరున్నారు, ప్రభుత్వానికి సంబంధించిన సొంత పత్రికలోనే కథనం రావడానికి కారణాలేంటి చూద్దాం.